Peddapuram sub division DSP Srihariraju, CIS Surya Apparao, SI Ramalingeswararao media సమక్షంలో కాకినాడ జిల్లా కారులో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ముద్దాయిని అరెస్ట్ చేసిన ఏలేశ్వరం పోలీసులు ముద్దాయిని అదుపులోకి తీసుకున్నారు. 25 డిసెంబర్ 2024 తేదీన ఉదయం నాయాజ్ పాషా, తండ్రి సయ్యద్ మీర్జా, వయసు 41 సంవత్సరాలు, కులం ముస్లిం, వరదరాజానగర్, విద్యారణ్యపుర, బెంగళూరు సిటీ, కర్ణాటక రాష్ట్రం అను వ్యక్తి తన కారులో 10.28 కేజీల గంజాయిని తరలిస్తూ ప్రత్తిపాడు నుండి రాజమండ్రి వెళ్తూ NH 16 main road ప్రక్కన ఏలేశ్వరం మండలం యాద్రవరం గ్రామం శివారున సిపిఎఫ్ కంపెనీ ఎదురుగా ఉండగా తన భార్యను కారులో కొడుతూ ఉండటం అక్కడ ఉన్న కొంతమంది పబ్లిక్ చూసి పబ్లిక్ ప్రశ్నించగా కారు ఆపి వారితో గొడవ పడుతున్న సమయంలో కారులో గంజాయి ఉందని పబ్లిక్ పోలీస్ వారికి సమాచారం ఇవ్వగా ఏలేశ్వరం పోలీస్ వారు వచ్చి ముద్దాయిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి 10.280 కేజీల గంజాయి, క్యాష్ 65,000, మొబైల్ ఫోన్ మరియు KA 51 MH 1887 number గల స్కోడా కారును సీజ్ చేసి కేసు నమోదు చేసి జైలుకు పంపడం జరిగింది. ప్రస్తుతం సదరు ముద్దాయికి గంజాయి సరఫరా చేసిన ఒరిస్సా రాష్ట్రానికి అపదర్ ఏరియాకి చెందిన సమంత కంటేర్ని అరెస్ట్ చేయవలసిందిగా ఉన్నది.
5/12/2024 అండి, క్రిస్మస్ రోజుని మన నేషనల్ హైవేలో 16లో ఈ సిపిఎఫ్ కంపెనీకి ఆపోజిట్లో ఒక కర్ణాటకకు సంబంధించిన కార్ అండి. అందులో ఒక ఫ్యామిలీ ట్రావెల్ చేస్తున్నారు. వాళ్ళు ఏదో గొడవ పడుతున్నారు అన్నమాట. గొడవ పడుతుంటే అక్కడ పబ్లిక్ అంతా కూడా ఆసక్తిగా అది గమనించి గొడవ పడ్డ ఒక యువతి పిల్లలతో ఉంది, గొడవ పడుతుంది అని చెప్పేసి లోకల్ పీపుల్ అంతా అక్కడ గ్యాదర్ అవ్వడం, తర్వాత అతని పరిస్థితి కూడా ఎవరైతే కారుకు సంబంధించి డ్రైవర్ కమ్ ఓనర్ ఉన్నారో ఆయన పరిస్థితి కూడా అనుమానాస్పదంగా ఉండడం తో పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. పోలీస్కి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత పోలీసు అసలు ఏంటి సమస్యను వెళ్ళడం, అది భర్త భార్యకు సంబంధించిన విషయం, ఒక కుటుంబ విషయం కింద గమనించారు. అలాగే పోలీసు విచారణ ఏంటంటే ఈయనకి సెకండ్ మ్యారేజ్, అలాగే ఆవిడకి కూడా సెకండ్ మ్యారేజ్ అని తెలిసింది. Whatever it may be, అందులో ఇద్దరు వాళ్ళకి సంబంధించిన పిల్లలు కూడా ఇద్దరు ఉన్నారు. ఆ క్రమంలో ఇంకా కొద్దిగా విచారణ లోతుగా చేయడంతోనే ఇతను గంజాయి కూడా అక్రమ రవాణా చేస్తున్నట్టుగా తెలిసింది. వివరాలు కనుక్కుంటే ఈయన ఒరిస్సా రాష్ట్రంలో గంజాయి కొనేసి ఆ గంజాయిని కర్ణాటకలో బెంగళూరు ఆ పరిసర ప్రాంతాల్లో దాన్ని డిస్పోజ్ చేస్తున్నాడు, తన సొంతానికి కావచ్చు వేరే వాళ్ళు కావచ్చు అని చెప్పేసి తెలిసింది. వెంటనే ఏదైతే ఎన్డీపీఎస్ సంబంధించి ప్రొసీజర్ అయితే ఏదైతే ఉందో ఆ ప్రొసీజర్ ప్రకారం ఏలేశ్వరం ఎస్ఐ గారు అలాగే ప్రత్తిపాడు సిఐ గారు ఆ ప్రొసీజర్ అంతా ఫాలో అయ్యి ఆ వ్యక్తి నుంచి 10 కేజీల 280 గ్రాములు గంజాయి కూడా సీజ్ చేయడం జరిగిందండి. అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు 26వ తారీఖు ఈరోజు కోర్టు కూడా పంపిస్తున్నారు. ఈ కేసులో ఈయనకి ఎవరైతే సప్లై చేశారో ఆ వ్యక్తిని కూడా కనుక్కొని ఆ వ్యక్తిని కూడా అరెస్ట్ చేస్తాం తప్పకుండా.
భార్య పిల్లలు.
అంటే ఈ భార్యాభర్తలు గొడవ పెట్టేటప్పుడు ఆవిడ కూడా మైనర్ ఇంజరీస్ ఉన్నాయని తెలిసింది. ఆవిడ ట్రీట్మెంట్ పొందుతున్నారు. She major అంటే ప్రాబ్లం లేదు. She will take care of his children. ఆవిడకి ఏదైనా పోలీసు సహాయం కావాలంటే మేము సహాయం అందించి ఆవిడ బెంగళూరు వెళ్ళి ఏర్పాటు చేస్తాం. లేదా ఆవిడ సొంతంగా వెళ్ళిపోయినా కూడా ఆవిడ ఈ కేసులో సాక్ష్యం అండి. ఆవిడ భార్య కాబట్టి రేపు సాక్ష్యం చెప్తుందో లేదో అది వేరే విషయం. ప్రస్తుతానికి ఈ కేసులో అయితే ఆవిడ సాక్షి కింద మేము తీసుకుంటాం.